హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోయేది దాములూరు విలేజ్ అండి. ఈ దాములూరు విలేజ్ క్యాపిటల్ అమరావతికి చాలా నియర్గా ఉంటుందండి. జస్ట్ రేపు ఇక్కడ బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ జరిగితే ఒక ఐదు కిలోమీటర్ దూరంలోనే మన దాములూరు విలేజ్ ఉంటుందండి. ఆల్రెడీ ఇక్కడ dam cum reservoir bridge, railway bridge, inner ring road bridge, రేపొద్దున మూలపాడు ఐకాన్ బ్రిడ్జ్, మొత్తం నాలుగు బ్రిడ్జ్లు ఈ సరౌండింగ్స్ వస్తున్నాయండి ఈ దాములూరు విలేజ్ దగ్గర. ఇక్కడ తీసుకుంటే మీకు బెనిఫిట్ ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇటు నేషనల్ హైవేకి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ పరిటాల లాజిస్టిక్ హబ్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటామండి. అవుటర్ రింగ్ రోడ్డుకి సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉంటామండి అవుటర్ రింగ్ రోడ్డుకి. ఈ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర కూడా ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి వస్తుందండి. ఇది ఇక్కడ మనకి కమర్షియల్ ఫ్లాట్ పదకొండు వందల గజాలు ఒకటి సేల్కి వచ్చిందండి. కమర్షియల్ ఫ్లాట్ తార్ రోడ్డుకు ఉంటుందండి, పదకొండు వందల గజాలు దాములూరు విలేజ్ దగ్గరలో. ఇది మనకి square yard seven thousand rupees అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఉంటామండి, thank you.